Arogyamasthu YouTube channel subscribe చేసుకున్న వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది శుభ్రమైన గోళ్ళు. నెయిల్స్ ఉన్నాయి కదా, చాలా ఆయుర్వేద వైద్యులు చాలామంది గోర్లు చూస్తే ఏమి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో కూడా చెప్పేస్తారు. గోర్లు చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా చూస్తారు. గోర్లు అడుగు భాగాన పగుళ్ళు కనిపిస్తే, ఇక్కడ పగుళ్ళు కానీ కనిపించాయంటే గుండె బలహీనంగా ఉన్నట్లుగా భావించి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ భాగాన అడుగు భాగాన గోళ్ళు అడుగు భాగాన పగుళ్ళు కనపడితే గుండె బలహీనంగా ఉన్నట్లు దాని గురించి హార్ట్కి సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. గోళ్ళు నలుపు తెలుపుగా ఉంటాయి, నలుపు తెలుపుగా ఇక్కడ ఉంటే గన రక్తహీనత, చెడు రక్తాన్ని తక్కువగా ఉన్నట్లుగా భావించాలి. చాలామంది మనము ఇలా తట్టి చూస్తారు, ఇలా పింక్ కలర్లో ఉంటే రక్తం బాగున్నట్టు, వైట్ కలర్లో ఉంటే ఇంకా లేనట్టుగా అలా కూడా చూస్తారన్నమాట. గోళ్ళు పెలుసుగా ఉంటే గోరువెచ్చని నీటిలో సగం నిమ్మకాయ పిండి ఆ నీళ్ళలో గోళ్ళను 5 నిమిషాలు ఉంచండి. తర్వాత గోళ్ళను తుడిచివేసి నిమ్మ చెక్క రసం పిండితో అది ఉంది కదా చెక్క, దాంతో రుద్దండి. రుద్ది కాటన్ గడ్డతో తుడిచేసుకోవాలి. ఇలా ఉంటే మీ గోళ్ళు దృఢంగా ఉంటాయి, శుభ్రపడగలవు. గోళ్ళు పెలుసుగా ఉంటే గోరువెచ్చని నీటిలో సగం నిమ్మకాయలు ఆ నీళ్ళలో పిండి 5 నిమిషాలు ఉంచాలి. చేతులు వేలు పెట్టేసుకొని ఆ నీళ్ళల్లో ఉంచండి. తర్వాత ఆ వేల గోళ్ళు తుడిచేసి తర్వాత నిమ్మ తక్కువ రసం పిండింది ఉంది కదా, దాంతో రుద్దండి. ఓకే, అలా రుద్దేసి మళ్ళా కాటన్ బట్టతో తుడిచేసుకోండి. ఇలా చేసేదానివల్ల మీ గోళ్ళు దృఢంగా ఉంటాయి, శుభ్రపడగలవు. చాలామంది గోళ్ళు కొరుక్కుంటూ ఉంటారు. ఇలా కొరుక్కుంటూ ఉన్నారంటే ఎక్కువ పిల్లలు, హై స్కూల్ పిల్లలు, కాలేజీలో కూడా చాలామంది పిల్లల్లో ఉంటుంది, కానీ పెద్దవాళ్ళు కూడా కొందరు కొరుకుతుంటారు. గోళ్ళు కొరుక్కోవడం అనేది మానసిక పరమైన బలహీనతని గ్రహించాలి. మానసికంగా సరిగా లేరు, స్ట్రెంగ్త్ లేకుండా ఉన్నప్పుడు, నెగిటివ్ థాట్స్ వచ్చినప్పుడు, అలా ఎక్కువ టెన్షన్ పడ్డప్పుడు కూడా కొందరు కొరుక్కుంటూ ఉంటారు. కొందరికి అది అలవాటు అయిపోయి ఉంటుంది. గోర్లు నెయిల్ కట్టర్తో తీసుకోకుండా దాన్ని ఇట్లా కొరుక్కుంటా తీసుకుంటా వాళ్ళు కొరికే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎప్పుడైనా గోళ్ళు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే మనం తినే ఆహారము ఆ గోళ్ళ మధ్యలో విరక్కపోయి అది లోపలికి వెళ్ళిపోయి అది హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గోళ్ళను మీరు ఎప్పటికప్పుడు శుభ్రంగా చేసుకోవాలని గోరింటాకు పెట్టుకోండి, అందంగా ఉంటుంది.